తీసుకోండి.
సూర్రావ్, సూర్రావ్, సూర్రావ్,
ఏంటండి కంగారు? బామ్మగారు మళ్ళీ తొక్క మీద లెక్కేస్తారండి.
కంటి మీద రెప్పేశారు. అర్జెంటుగా అప్పారావు పిలు.
ఇక్కడే ఉండాలండి, ఇది పట్టుకోండి, మొత్తం తిరేయకండి. అపరా అపరా
సారీ అండి, ఈ గుడ్ టైంలో బ్యాడ్ న్యూస్. బామ్మగారు దుకాణం మూసారు.
బామ్మా, బామ్మా,
బామ్మగారు ఎంత పని చేశారండి బాబా? అమ్మాయి గారి పెళ్ళి ఎవరికి గ్యారంటీగా ఉంటానని చెప్పి ఇప్పుడు గ్యారంటీ కార్డు చూపేసి వెళ్ళిపోయారా బాబా?
అమ్మని ఎంత ఒరే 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 ఏడు పాపరా.
చెట్టు ఎంత మంచి పుట్లా రాలిపోతే మీరు ఎడవకుండా నన్ను పాపంటారండి బాబా.
ఒరే ఇలా ఏడుపులు పెడబాపులు పెడితే అవతల పెళ్లి ఆగిపోతురా.
ఇంటికి హెడ్లైట్ ఆరిపోతే పెళ్ళాపేలు కదండి, లేకపోతే బాగోదు.
పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి ఏర్పాట్లు చేసాం. ఈ సంగతి వాళ్ళకి తెలిసిందనుకో ఆ శుభంగా ఫీల్ అయ్యి సంబంధమే వద్దంటారు.
వద్దంటే మానేద్దాం, బామ్మ కంటే ఎక్కువ.
లేదమ్మా, పెళ్లి అయిపోయాక చెబుతాం, అంతవరకు ఎవరికి తెలియకుండా మేనేజ్ చేయండి. రేయ్ నువ్వు ఏడు బాపి చక్రాలు కూర్చుని పట్టరా, అందరూ గుహ పెట్టి మండపం దగ్గర పెట్టేవనుకో ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది.